Preview. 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 Preview.
Okay. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉదయం నేను విశాఖపట్నం రావడం జరిగింది. అక్కడ నాకు తెలిసింది చలపతిరావు గారికి ఆరోగ్యం బాగోలేదని తెలిసి నేను చూడాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఎంచేతనంటే 1985 నుంచి, అంటే నేను ముందుగా 83 నుంచి ఉన్నాను, కానీ చలపతి గారు 85లో ఎమ్మెల్యే అయ్యారు. అప్పటి నుంచి కూడా ఇద్దరమే ఏ పని మీద వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్ళేవాళ్ళము, కలిసి ఉండేవాళ్ళమి. అతను కుటుంబ సభ్యుల్లాగా అయిపోయాము మేము. ఆ అభిమానం ఎప్పుడూ ఉంది. అంచేత ఒకసారి కనపడి పరామర్శించి వెళ్ళాలని రావడం జరిగింది. ఇకపోతే ఈ స్పీకర్ పదవి చంద్రబాబు నాయుడు గారు నియమించిన సంగతి మీ అందరికీ తెలుసు. మీ అందరికీ తెలిసిన విషయం, కొత్తగా చెప్పవసరం లేదు. నా బాడీ లాంగ్వేజ్కి ఆ కుర్చీ లాంగ్వేజ్కి సరిపోదు. కానీ చంద్రబాబు గారు ఒక నమ్మకంతో నాకు రాజ్యాంగం పరమైన పదవి నాకు ఇచ్చారు, ఒక గౌరవమైన పదవి ఇచ్చారు. అంచేత కొంచెం ఇబ్బంది అయినప్పటికీ కూడా చంద్రబాబు గారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఒక పద్ధతి ప్రకారంగా రాజ్యాంగబద్ధంగా గౌరవంగా కుర్చీ గౌరవాన్ని నిలబెట్టే విధంగా నేను ప్రవర్తిస్తానని, పనిచేస్తానని చెప్పి కూడా మీ ద్వారా ప్రజలందరికీ మనవి చేస్తున్నాను. రెండవది ఏంటంటే, ఈ పదవి నాకు ఇచ్చిన పదవి పార్టీలకు అతీతం. అయ్యన్న పాత్రుడు ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. ఇప్పుడు అన్ని పార్టీలని కూడా సమంగా చూడాలి. అంచేత మీ ద్వారా అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అసెంబ్లీలో అన్ని పార్టీల వారికి కూడా సమమైన గౌరవిస్తాను నేను, దాంట్లో అనుమానం లేదు. అన్ని పార్టీలు ఉంటాయి, అన్ని పార్టీలు కూడా మాట్లాడే అవకాశం ఇస్తాను.
మాకున్న రూల్స్ ప్రకారంగా ఏ పార్టీకి ఎంతమంది ఉన్నారు, రోజుకి ఎన్ని క్వశ్చన్లు వస్తాయి, ఏ పార్టీకి ఎన్ని క్వశ్చన్లు ఇవ్వాలా అని ఒక నిర్ణయం మాకు ఒక రూల్స్ ప్రకారంగా ఉంది. దాని ప్రకారంగా ఇస్తాను నేను. ఈ వైసీపీ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తాను, మీరు అసెంబ్లీలోకి వచ్చి ప్రజలు మిమ్మల్ని గెలిపించారు, అన్ని పార్టీ వాళ్ళని గెలిపించారు. వైసీపీ నాయకుల్ని కోరి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు అసెంబ్లీకి వచ్చి మాట్లాడతారు, ప్రజా సమస్యల మీద మాట్లాడతారని చెప్పి మీకు ఓట్లేసి గెలిపిస్తే మీరు అసెంబ్లీకి రాకపోవడం సమంజసం కాదు. రండి, అసెంబ్లీకి రండి, మీకు కూడా అవకాశం ఇస్తాను నేను. వచ్చి మీ సమస్యల్ని బయట మాట్లాడడం కాదు, అసెంబ్లీలో మాట్లాడండి. అక్కడ మంత్రులు ఉంటారు, ముఖ్యమంత్రులు ఉంటారు, అందరూ ఉంటారు. మీ మీ ప్రశ్నలకి వాళ్ళు సమాధానం చెప్తారు. అంతేగాని బయట మీరు అసెంబ్లీకి రాకుండా మేము అసెంబ్లీకి వెళ్ళాం, మీరు అసెంబ్లీకి వెళ్ళకపోతే ఎమ్మెల్యేకి ఎందుకు ఓటేశారు మీరు? అసెంబ్లీకి రావాలా, అది రాజ్యాంగం ధర్మం. అసెంబ్లీకి వచ్చి ప్రజల తాలూకు సమస్యలు ఉంటే అసెంబ్లీలో మాట్లాడండి. మీకు అవకాశం ఇచ్చే బాధ్యత నాది. మీకు అందరికీ ఎలా టైం ఇస్తానో మీకు టైం ఇస్తా, మీరు మాట్లాడండి. మీరు ఏ సబ్జెక్ట్ మాట్లాడినా దానికి సంబంధించిన మంత్రి మీకు రిప్లై ఇస్తాడు, ఆన్సర్ ఇస్తాడు. అంతేగాని మేము అసెంబ్లీకి రావని కూర్చుంటే అది రాజ్యాంగ పద్ధతి కాదు, ఒక ఎమ్మెల్యేగా చేయవలసిన ధర్మం కూడా కాదు. రండి, వచ్చి మీ సమస్యలు మాట్లాడవచ్చు, రాష్ట్రం సమస్యలు మాట్లాడవచ్చు, మీరు ఎన్నుకున్న ప్రజల తాలూకు సమస్యలు కూడా మాట్లాడడం కోసం నేను పార్టీలకు అతీతంగా మీకు కూడా గౌరవిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అంచేత నేను అసెంబ్లీ కొత్త అయినప్పటికీ కూడా అందరినీ ఆ రోజు మొదటే రిక్వెస్ట్ చేశాను, అందరూ సహకరించండి, సహకరించి అసెంబ్లీని సజావుగా ప్రతి సమస్యను కూడా పరిష్కారం చేసుకోవడం కోసం అసెంబ్లీ ఒక మంచి వేదిక మనకి. ఎందుకంటే అక్కడ మంత్రులు ఉంటారు, అధికారులు ఉంటారు అసెంబ్లీలో. మీరు మాట్లాడిన ప్రతి మాట రికార్డ్ అవుతుంది. రికార్డ్ అయిన ప్రతి నోటు కూడా మంత్రులకి వెళ్తుంది, సెక్రటరీస్కి వెళ్తుంది. దాంట్లో కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. పరిష్కారం అయితే ప్రజా సమస్యలు కొన్ని పరిష్కారం అవడానికి మంచి మార్గం ఉంటుంది. అంటే ఎవరు కూడా అసెంబ్లీకి రాకుండా ఉండొద్దండి. అందరూ అన్ని పార్టీ వాళ్ళు రండి, అందరికీ కూడా నేను సమంగా అవకాశం ఇస్తాను, మాట్లాడే అవకాశం ఇస్తాను, చర్చించండి. మిమ్మల్ని నమ్ముకున్న ప్రజల సమస్యల పరిష్కారం చేయడం కోసం మీరు ప్రయత్నం చేయండి అని చెప్పి అందరినీ మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నానండి.